ఆమె హృదయం లోపలి కథ. రచన UndavilliM. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సెలయేటి మీద వెన్నెల తెల్లగా కురుస్తోంది. ఆమెలో ఎంతకీ తెగని భావధార, చెరగని ముద్రల్లా, సుదీర్ఘ జ్ఞాపకంలా, రెప్పలమాటున కన్నీరు చూపును మసక చేస్తూ దృశ్యాలు కమ్ముకుపోతుంటే ఆమె అతని ధ్యానంలోకి వెళ్ళిపోయింది. అనంత ఆలోచనలు దేనికి? గుండెను కుదుపుతూ ఆ స్వరం ఆమెను తాకింది. ఆమె శరవేగంగా అతని కళ్ళలోకి చూసింది. వలయాలు వలయాలుగా మాయా కాంతేదో ఆమెని చుట్టేసినట్లు ఒక ఉద్విగ్నానికి లోనయింది. నీ మనసు స్పర్శలేని నన్ను ఊహించుకోలేను. ఇద్దరికీ ఉన్న దూరాన్ని చిదిమేయాలని ఉంది. ఆర్తిగా అతని కళ్ళలోకి చూస్తూ అంది. అనుబంధ రాహిత్యమనే దాహంలోంచి జ్ఞాపకాలు బయటపడేస్తాయి. అవి దేహానికి ఊపిర్లు పోస్తాయి కదా అన్నాడతను. కాలమంతా ఇలా స్వప్నించలేను, చెంపలపై ధారల్ని కారుస్తూ చెప్పింది. నీ మనస్సు దృఢం లేక చరాచర ప్రకృతిలో సహజంగా జరిగే పరిణామాలకి ఒరిగిపోతున్నావు అన్నాడతను. అవును, సహజమైన ప్రేమోద్వేగానికే లోనవుతున్నాను, సూటిగా చూస్తూ అంది ఆమె. ప్రేమైక ధారగా లిప్తపాటు కాలం బతికినా చాలు, కాలంలోకి స్మృతుల్ని మోసుకుంటూ సాగిపోవడానికి అతనన్నాడు. ఆ కాలమే జ్ఞప్తికి వస్తూ మనస్సు దగ్ధమవుతూ నీటి తెరలై విడుస్తోంది. కరిగిపోతున్న మనస్సుతో అందామె. బుగ్గయ్యే దేహం కోసం భ్రమలో జీవించే కన్నా మనస్సుతో గడిపిన గుర్తుల్ని జీవించినంతకాలం అనుభూతులుగా ఆస్వాదించాలి అన్నాడు. మరవలేని అభౌతిక స్మృతి దేహమున్నంతసేపు ఎప్పుడూ పచ్చగా చిగురుస్తూనే ఉంటుంది అందామె. దేహంతో అన్నీ శుష్కించుకుపోతాయి, అయినా ఈ దేహం ఉన్నంతసేపు మనసును పట్టి మాయలా మురిపిస్తుంది అన్నాడు. ఈ బంధం నన్ను చుట్టుకొని ఈ భౌతిక ప్రపంచంలో ఉక్కిరి బిక్కిరి చేస్తోంది అందామె. జ్ఞాపకాల అనుభూతుల్ని స్వప్నిస్తూనే లౌకికంలో కలిసిపోవాలి అన్నాడతను. ఇప్పుడు ఇద్దరం కలవని దూరాలం, అదే కదా దానర్థం అందామె. అతని నేత్రాలు నీటితో నిండిపోయాయి. సెలయేటి వంతెన మించి అలానే నీటిలోకి తొంగి చూస్తోంది ఆమె. పైనంతా వెన్నెల. నీటిమయమైన అతను ఆ సెలయేటి వెన్నెల్లో కనుమరుగయ్యాడు. ఆమె కళ్లను తుడుచుకుంది. అతని జాడల్ని తనలోకి మోసుకుంటూ ఆలోచనల సంద్రమై అతీతంలోకి ఒరిగిపోతూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.